డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆషాఢమాసం సందర్భంగా కోనసీమ తిరుమల వాడపల్లి దేవస్థానం నుండి మందపల్లి మందేశ్వర పార్వతి అమ్మవారికి శాకాంబరి సారె. ఆషాఢమాసం బహుళ ఏకాదశి సందర్భంగా కోనసీమ తిరుమల శ్రీ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి మందపల్లి శ్రీ మందేశ్వర పార్వతి అమ్మవారి దేవస్థానమునకు శాకంబరి సారే తీసుకుని వచ్చారు. వీరిని మందేశ్వర దేవస్థానం సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారిణి కె విజయలక్ష్మి, వేద పండితులు మేళతాళాలతో కోలాటం నృత్యాలతో పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. వాడపల్లి ఉప కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ ఆలయ పండితులు సిబ్బంది అమ్మవారికి సారే పట్టు వస్త్రాలు పళ్ళు పూలు తీసుకువచ్చారు. అనంతరం వాడపల్లి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అర్చకులకు ఆలయ సిబ్బందికి మందపల్లి అర్చకులు వేదాశీర్వచనాలు పలికి తీర్థప్రసాదాలు స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని ప్రసాదాలను అందజేశారు. గ్రామంలోని మహిళలందరూ అమ్మవారికి సారె తీసుకొచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫలాని తపసానుదంతమాయాంతరాయాస్య బాహ్యా లక్ష్మీ.
డెకరేషన్ బాగా చేశారండి. కాయలు ఏమైనా ఉంది ఇద్దరు కానీ.
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణః
పూర్వాం రథమధ్యాం. ప్రవాసం శ్రీమన్మందేశ సౌజ్ఞకం పార్వతీ సహితం దేవం శనిపీడా నివారకం గౌతమ్యాః దక్షిణే తీరే సూర్యకుండ సమీపగః భక్తాభీష్టప్రదం దేవం నిత్యతైలాభిషేచనం. పూర్వకాలంలో ఇదంతా మహారణ్యంగా ఉండేటప్పుడు కొన్ని యుగాల క్రితం అశ్వతుడు పిప్పలుడు అనే రాక్షసుల్ని ఇక్కడ శని సంహారం చేసి బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు కనుక శనేశ్వరుడు, శనిని మందుడు అంటారు కనుక మందేశ్వరుడు, మందేశ్వరుడు మందపల్లి ఆ దేవుడి గురించి ఆ పేరు గ్రామానికి. భారతదేశంలో ఇది ఒక్కటే శని ప్రతిష్ఠ చేసిన శివలింగం, పురాతనమైనది, కొన్ని యుగాల నాటిది దేవతా ప్రతిష్ఠ. ఈరోజు ఆషాఢ బహుళ అమా ఏకాదశి బుధవారం పార్వతీ అమ్మవారికి శాకాంబరి పూజ జరుగుతోంది కనుక వాడపల్లి దేవస్థానం నుంచి సారి పట్టుకుని ఈవో గారు, అర్చకులు, ఆ స్టాఫు వీళ్ళందరూ వచ్చి అమ్మవారికి సారి సమర్పించారు. ఆ శుభ సందర్భంలో ఈరోజు ఇక్కడ శాకాంబరి ఉత్సవం చేస్తారు. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
వాడపల్లి వెంకటేశ్వర దేవస్థానం నుంచి మందపల్లి సోమవారి దేవస్థానానికి ఏసీ గారు వచ్చి ఇలాగా ఆషాఢ మాసం అమ్మవారికి శాకాహార అలంకరణ చేస్తున్నాం, మీ దేవస్థానం నుంచి సారి పట్టుకురావాలని చెప్పి ఉన్నారు. దాన్ని దాన్ని బట్టి మేము ఈరోజు వచ్చి స్వామివారికి అమ్మవారికి దర్శనం చేసుకుని ఈ కార్యక్రమం ఇది చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం.
వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల ఖ్యాతిగాంచిన వాడపల్లి దివ్యక్షేత్రాల్లో క్షేత్రం నుండి ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ఈరోజు మందపల్లి గ్రామంలో వేంచేస్తున్న పార్వతీ సమేత మందేశ్వర స్వామి వారి యొక్క శాకాంబరి ఉత్సవాలను పురస్కరించుకొని వాడపల్లి క్షేత్రం నుంచి స్వామికి అమ్మవారికి కూడా పట్టు వస్త్రములు మరియు పసుపు కుంకుమలతో కూడిన సారి తీసుకొచ్చి అందివ్వడం జరిగింది. ఆషాఢ బహుళ ఏకాదశి మహాపర్వదినాన్ని పురస్కరించుని ఈరోజు శాకాంబరి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా కోనసీమ తిరుమల నుంచి స్వామివారికి సారి అందించడం జరిగి ఉన్నది. ఓం.